ఈ సమాజంలోనూ ప్రతి ఒక్క చోట కూడా యేసు ప్రభుని నమ్మినటువంటి క్రైస్తవులు ఉన్నారు, క్రీస్తు అనుచరులు ఉన్నారు. దాన్ని చూసి తట్టుకోలేనటువంటి చాలా మంది ఒక రకంగా మత ఛాందస్సవాదులు అనొచ్చు. మనల్ని తప్పు పడితే అంతగా డ్యామేజ్ జరగదని మనం నమ్ముకున్నటువంటి క్రీస్తుని ఏం పడతా ఉన్నారో తప్పు పట్టే పరిస్థితి. ఆనాడే ఆయన గురించి ఎవరు ఏమీ చేసుకోలేకపోయారు. ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ కూడా రోమా సామ్రాజ్యం ముందు నిలబడితే చిన్న చిన్నవన్నమాట. ఎందుకంటే నీ ప్రభుత్వం కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, నీ ప్రభుత్వం కేవలం భారతదేశంలోనే ఉంది, నీ ప్రభుత్వం కేవలం అమెరికాలోనో లేకపోతే ఆస్ట్రేలియాలోనో ఉంది. కానీ రోమా సామ్రాజ్యం అన్నది ప్రపంచమంతా ఏలినటువంటి మహా సామ్రాజ్యం. వాళ్ళ వల్లే కాలేదు క్రీస్తును లేకుండా చేయడం, వాళ్ళ వల్లే కాలేదు బైబుల్ లేకుండా చేయడం, వాళ్ళ వల్లే కాలేదు క్రైస్తవం లేకుండా చేయడం, వాళ్ళ వల్లే కాలేదు సంఘాలు లేకుండా చేయడం. మరి నువ్వెంత కదా? వాళ్ళతో పోల్చుకుంటే నువ్వెంత, నీ బ్రతుకెంత, నీ పవర్ ఎంత? అవునంటారా కాదంటారా? కాబట్టి క్రీస్తు చాలా గొప్పవాడు. ఆయన ప్రపంచంలో 100కి 100% ఉన్నాడు. మరి ఎప్పుడు ఈయన పుట్టాడు అని అంటే చాలా వివాదాలండి. డిసెంబర్ 25 అని కొంతమంది, లేదు అక్టోబర్లోనే పుట్టాడు, సెప్టెంబర్లోనే పుట్టాడని కొంతమంది, లేదు జనవరిలో పుట్టాడని కొంతమంది, రకరకాలైనటువంటి డేట్స్. మరి దీంట్లో కూడా ఎంతో వివాదం ఉందన్నమాట, ఎంతో వివాదం ఉంది. ఇంతకీ యేసుప్రభు వచ్చాడా లేదా అన్నది ఇంపార్టెంట్. అంతేగాని ఆయన ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు వచ్చాడు, ఇవన్నీ మనకు అంత అవసరము లేదు. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావా లేదా, ఇక్కడ నువ్వు ఉన్నావా లేదా, నువ్వు ఏ సమయానికి వస్తే ఏమి, ఇప్పుడు ఏమైపోయా వాక్యం సమయానికి వచ్చావు. అలాగే యేసు ప్రభు కూడా ఎందుకని ముందంతా లేడు కదండి, 2000 కిందటే కదండి అని చాలా మంది అంటా ఉంటారు. కానీ హీరో ఎప్పుడైనా సరైన సమయంలోనే దిగుతాడు. అవునంటారా కాదంటారా? హీరో ఎప్పుడు వస్తాడండి? హీరోని ఎట్లా చూపిస్తారండి? గూస్ బంప్స్ అనమాట కదా. ఆ హీరోని చూపించేటప్పుడు కెమెరా కాళ్ళ నుంచి వస్తుంది అన్నమాట పైకి. ఆ మకం చూడంగానే ఇంకా థియేటర్లో గోలే గోల అనమాట కదా. అంటే ఆ దర్శకుడు కూడా, ఆ కథ రాసినటువంటి వ్యక్తి కూడా హీరో ఎప్పుడు పడితే అప్పుడు రాకూడదండి, సరైన సమయంలో దిగాలి అని ఆ కథ రాసుకుంటాడు, ఆ చిత్రాన్ని తీస్తాడు. మరి యేసుక్రీస్తు ప్రభు ఎందుకంటే 2000 సంవత్సరాల కిందటే వచ్చాడంటే అదే కాలము పరిపూర్ణమైనది. అప్పుడే తండ్రి అయిన దేవుడు సరైన సమయమును నిర్ణయించి యేసుక్రీస్తుని శరీరధారిగా ఈ లోకానికి పంపించింది. కాబట్టి మన హీరో ఎవరండి? యేసుక్రీస్తు. ఆయన ఎప్పుడు వచ్చాడు అన్నది ముఖ్యం కాదు, కదా. ఎందుకోసం వచ్చారన్నది ముఖ్యం, చరిత్రలో ఉన్నాడా లేదా అన్నది ముఖ్యం. అంతేగాని డిసెంబర్ 25 ఆయన పుట్టలేదు, 25 లక్షల శవాలు ఒక పిచ్చోడు అంటాడు. లేదా ఆయన అక్కడ పుట్టాడు ఇక్కడ పుట్టాడు. మనలో ఉన్నటువంటి మన వాళ్ళే చాలా మంది ఇట్లాంటి కార్యక్రమాలని వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇక మత ఛాందస్సవాదులకి లెక్కే లేదనమాట. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని పుస్తకాలు రాసినా, ఎన్ని ప్రసంగాలు చేసినా ఈ ప్రపంచంలో క్రైస్తవ్యాన్ని లేకుండా చేయడము ఎవ్వడి తరము కూడా కాదు. ఎందుకంటే దీని వెనకాల సాక్షాత్తు దేవుడు ఉన్నాడు కాబట్టి. మరి ఆయన నమ్మినటువంటి నీవు ఎంతో ధన్యుడవి, నేను ఎంతో ధన్యుణ్ణి. మరి యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత చనిపోయినటువంటి 30 సంవత్సరాలకే 40 పుస్తకాలు రాశారు చరిత్రకారులు ఆయన మీద. అందులో బైబిల్లో 4 పుస్తకాలు మనకు కనిపిస్తాయి. అవే కొత్త నిబంధనలో ఉన్న మత్తయి సువార్త, చెప్పు, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. చరిత్రకారులు ఏమన్నారు అంటే, ఏదైనా ఒక వ్యక్తి గురించి ఏదైనా రాయాలి అంటే 40 సంవత్సరాల లోపల రాస్తే అందులో ఎలాంటి అబద్ధాలు ఉండవు. ఎందుకంటే ఆ 40 సంవత్సరాల లోపల ఆయన చూసిన వారు ఉంటారు, ఆయనతో సహవాసం చేసినటువంటి వారు ఉంటారు, ఆయన గురించి తెలిసినటువంటి వారు ఉంటారు. కాబట్టి ఎలాంటి తప్పులు రాయరు. కాబట్టి ఏ వ్యక్తి గురించి అయినా ఒక చరిత్రకారుడు రాయాలనుకుంటే 40 సంవత్సరాల లోపల రాస్తే దాన్ని మనం నమ్మొచ్చు అని ప్రపంచంలో డిక్లేర్ చేశారు ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఆ పుస్తకాల్లో బైబిల్లో 4 పుస్తకాలు మనకు కనిపిస్తాయి. బైబిల్లో 66 పుస్తకాలు ఉంటే, పాత నిబంధన కొత్త నిబంధన 2 భాగాలు ఉంటే, పాత నిబంధనలో 39 పుస్తకాలు ఉంటే, కొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉంటే, ఆ 27 పుస్తకాల్లో మొదటి 4 పుస్తకాలు, ఒకటి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. మరి ఈ పుస్తకాలన్నీ కూడా ఎవరి జీవితాన్ని తెలియజేస్తాయి? యేసుక్రీస్తు జీవితాన్ని తెలియజేస్తాయి. మరి వాళ్ళు ఎలా రాశారు అని అంటే, చూడండి ఒక మాట మనం చూద్దాం, మంచి మాట. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఎవరు చెప్తున్నారండి ఈ మాట? యోహాను చెప్తాడు, అవునా కదా? ఇక్కడ యోహాను ఎవరింతకీ ఇందాక చెప్పాను, సువార్తల్లో రాసినటువంటి వారిలో యోహాను ఒకడు. మరి ఏం చెప్తా ఉన్నాడు? యేసుప్రభు గురించి మేము ఎలా రాశామంటే, చెట్టు కిందకి వెళ్ళిపోయి అలా ఆకాశంలోకి కళ్ళు చేసి ఇదిగో ఆ పెన్ను తీసుకొని ఊహించి మేము రాయలే, కట్టుకథ కాదది, లేదా కేవలం ఒక నమ్మకాన్ని పుట్టిద్దాంలే ప్రపంచంలోనే రాసింది కాదది. ఎలా రాశామో తెలుసా? ఏది మేము వింటిమో, ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకెనో అది మాత్రమే మేము మీకు తెలియజేయుచున్నాము.
మరి యేసు ప్రభు చరిత్రలో లేడంటావు, బుద్ధుందా నీకు? చరిత్రకారులు ఏం చెప్తున్నారు? 40 సంవత్సరాల లోపల ఎవరైనా ఒక వ్యక్తి గురించి రాస్తే ఖచ్చితంగా నిజాలే రాస్తారు అని. కానీ ఒక వ్యక్తి రాయలేదు, ఏదో ఒక పుస్తకం రాయలేదు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఈ 30 సంవత్సరాలకి 20 పుస్తకాలు రచించబడ్డాయి. అందులో బైబిల్లో ఇప్పటికీ 4 పుస్తకాలు మనకి కనిపిస్తా ఉన్నాయి. ఏమనంటే అది మీరు మీరు రాసుకున్నారండి అని అంటారు. ఇంకేం చెప్పాలండి వీళ్ళకు? వాళ్ళందరూ ఆయన శిష్యులు కాబట్టి ఏదో ఊహించి రాసేసుకుని ఉండొచ్చు అని. మరి ఆయన శిష్యులను ఎలా ఒప్పుకోగలుగుతున్నావు? అది కూడా కట్టుకథ అనుకోవచ్చు కదా. అట్లా లేదనమాట. వాళ్ళకి ఏదైతే నచ్చదో దానికి ఎన్ని వంకర్లైనా పెడతారు. ఏదైతే అక్కడ సత్యం ఉంటుందో దాన్ని నమ్మటానికి మాత్రం వాళ్ళకి మనసు ఎప్పుడు కూడా రాదు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, స్కాట్లాండ్లో ఒక మేధావి ఉండేవాడు. అతను ఎవరనంటే విలియం రామ్సే అన్నమాట. ఏం పేరు? విలియం రామ్సే. మరి అతను 9 డాక్టరేట్లు కలిగినటువంటి వ్యక్తి. ఎన్ని ఉన్నాయి? 9. బ్రిటిష్ రాణి ఏం చేసిందంటే నైట్ హుడ్ అనే బిరుదును ఆయనకి ఇచ్చింది. సర్ అంటాం కదా, సర్ ఐజక్ న్యూటన్ అంటాం. సర్ అంటే బిరుదు అనమాట. మన భారతదేశంలో భారతరత్న లాంటిది. అంత అత్యున్నతమైనటువంటి పురస్కారము బ్రిటిష్ రాణి నుంచి ఎవరు తీసుకున్నారు? విలియం రామ్సే అనబడినటువంటి ఒక సైంటిస్ట్ తీసుకున్నాడు. మరి ఆయన ఆర్కియాలజీలో మేధావి అనమాట. పురావస్తు శాఖ కావచ్చు, చరిత్ర శాఖ కావచ్చు, దాంట్లో చాలా మేధావి. ఒకసారి ఏం చేశారంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఆయన దగ్గరకు వచ్చి, మరి ఇతను ఇంత మేధావి కదా, ఇతడు దేవుని నమ్మడు, నాస్తికుడు. ఎవరితను? నాస్తికుడు, ఎథిస్ట్ అనమాట. ఇదిగో నువ్వు చాలా ప్రపంచంలో పెద్ద మేధావిగా ఉన్నావురా, నువ్వు ఏం చేస్తావంటే బైబుల్ తప్పని ప్రకటన చేయి, యేసు ప్రభు చరిత్రలో లేడని ప్రకటన చేయి, అప్పుడు నువ్వు మేధావి కాబట్టి ప్రపంచమంతా నమ్ముతుంది, ఈ క్రైస్తవుల బెదర లేకుండా పోతుంది, ఈ బైబుల్ లేకుండా పోతుంది, ఈ క్రైస్తవులు లేకుండా పోతారు, ఒక ప్రకటన చెయ్యి అని చెప్పారు అతన్ని. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, బైబుల్లో 66 పుస్తకాలు ఉన్నాయి, 66 పుస్తకాలు నాకు 2 పుస్తకాలు బాగా నచ్చాయి, చరిత్ర గురించి చెప్పాయి. అవి ఏంటంటే ఈ సువార్తలు ఉన్నాయి కదా, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. లూకా సువార్త అంటే నాకు చాలా ఇష్టము, అపోస్తుల కార్యమన్నా కూడా నాకు చాలా ఇష్టము అని చెప్పాడు. ఈ లూకా సువార్త రాసింది లూకా గారు, అపోస్తుల కార్యము రాసింది కూడా లూకా గారు. మరి ఆ యొక్క పుస్తకాల్లో 32 దేశాల పేర్లు ఉన్నాయంట. ఎన్ని పేర్లు? 32 దేశాల పేర్లు ఉన్నాయి, 54 పట్టణాల పేర్లు ఉన్నాయి, 9 దీవుల పేర్లు ఉన్నాయి. అవన్నీ నేను చదివాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అవి నిజంగా ఉన్నాయా లేదా అని నేను ఆయా దేశాలకు వెళ్ళి, ఆయా ప్రాంతాలకు వెళ్ళి, ఇదిగో ఇక్కడ బైబిల్లో రాసినటువంటి 32 దేశాలు ఉన్నాయా లేదా, బైబిల్లో రాసినటువంటి 54 పట్టణాలు ఉన్నాయా లేదా, బైబిల్లో రాసినటువంటి 9 దీవుల పేర్లు ఉన్నాయా లేదా నేను కళ్ళతో చూసి చెక్ చేస్తానని ఆయన ఏం చేశాడంటే టర్కీకి వెళ్ళాడు, పాలస్తీనాకి వెళ్ళాడు, ఇజ్రాయేల్కి వెళ్ళాడు, ఈజిప్ట్కి వెళ్ళాడు, జోర్డాన్కి వెళ్ళాడు. ఆ ప్రాంతాలన్నీ తిరిగి ఆయన ఏం చేశాడో తెలుసా? గ్రీసు దేశపు సముద్రపు ఒడ్డున నిలబడ్డాడు. నిలబడి రెండు చేతులు ఈ విధంగా పైకెత్తి ఏం చెప్తున్నాడంటే, నేను ఆ ప్లేసులన్నీ కూడా తిరిగాను ఆ కాలములోనే, అంటే ఇప్పటికీ వెనకల ఎంత కాలమైందో తెలుసా? 1850 సంవత్సరాల కిందటే యాక్యురేట్గా రాసి ఉన్నారు. ప్రతి ఊరు ఉంది, ప్రతి దీవి ఉంది, ప్రతి పట్టణము ఉంది, ప్రతి దేశము ఉంది అని చెప్పి, ఇదిగో నేను నా నాస్తిక వాదాన్ని వదిలేస్తా ఉన్నాను, ఇప్పుడు నేను ఎథిస్ట్గా నేను ఉండను, నేను ప్రభు అయిన యేసును నమ్ముతాను, బైబుల్ లాంటి చరిత్ర కలిగినటువంటి పుస్తకము ప్రపంచములో ఏదీ లేదని డిక్లేర్ చేసి ఆయన యేసుక్రీస్తుని నమ్ముకున్నాడు, బైబుల్ని నమ్మాడు. హల్లెలూయా. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టి ప్రభువుని మనం మహింపరుద్దాం.